ఒక ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఒకరి పేరు డబ్బు, ఇంకొకరు జ్ఞానం, మూడో వారు నమ్మకం. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి చదువుకున్నారు. విడిపోయే సమయంలో మళ్ళీ మనం ఎప్పుడు ఎలా కలుసుకుందాము, ఎవరికెవరు దొరుకుతాము అని ఆలోచిస్తుంటే డబ్బు అంటుంది కదా, ధనవంతుల దగ్గర సంపన్నుల ఇండ్లలో నేను దొరుకుతాను మీకు అని అంటుంది. జ్ఞానం ఏమంటుంది? పుస్తకాలలో గ్రంథాలయాలలో నన్ను వెతికితే నేను దొరుకుతాను అంటుంది. నమ్మకము సైలెన్స్ ఉంటుంది. అదేంటి మేము చెప్పినాం కదా మేము ఎక్కడ దొరుకుతామో, నువ్వెందుకు మాట్లాడట్లేదు అంటే, నేను ఒకసారి పోయినా అంటే మళ్ళీ రాను, ఒక్కసారి నన్ను కోల్పోతే మళ్ళీ దగ్గరికి రాను అంటుంది. నిజమే కదా మిత్రులారా? డబ్బు పోతే మళ్ళీ సంపాదించవచ్చు, జ్ఞానం కోసము ప్రయత్నం చేసి మళ్ళీ సంపాదించవచ్చు. కానీ నమ్మకం కోల్పోతే జీవితంలో అంతా శూన్యమే. కాబట్టి ఎదుటి వ్యక్తిని ఎప్పుడూ నమ్మక ద్రోహం, మోసం చేయకుండా ఉండి నమ్మకాన్ని నిలబెట్టుకుంటే జీవితాంతం మనశ్శాంతిగా సుఖ సంతోషాలతో ఉండొచ్చు. అవునంటారా కాదంటారా చెప్పండి.